విడదల రజనీకి ఒక్కో ప్రెస్ మీట్లో ఒక్కొక్కరితో గొడవ ఉన్నట్టుగా ఎస్టాబ్లిష్ అవుతోంది. మొన్న పత్తిపాటి పుల్లారావు మీద ఇంత ఎత్తున ఎగిరిన రజనీ ఈ రోజున లావు కృష్ణదేవరాయలు ఎంపీ నరసరావుపేట టీడీపీ నుంచి గెలిచాడు ఈయన ఈసారి. గతంలో ఆయన వైసీపీ ఎంపీగా ఉన్నాడు. వైసీపీ ఎంపీగా ఉన్న సమయంలో నుంచే లావుకి విడదల రజనీకి పడట్లేదు అనేది ఒక గొడవ. వాళ్ళిద్దరి మధ్య మైనింగు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయని, ఆ మైనింగ్ రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో చినికి చినికి గాలివానగా మరి ఈరోజు ఇవి పెద్ద గొడవలుగా తయారైందని. బేసిక్గా రజనీ మీద ఇంత భారీ ఎత్తున కేసులు బయటపడడానికి గల కారణం మెయిన్ రీజన్ లావు కృష్ణదేవరాయలు. వీళ్ళిద్దరి మధ్య చెడి వ్యవహారం చెడి, ఆమె ఎక్కడెక్కడ ఏ ఏ తప్పులు చేసింది అవన్నింటినీ బాగా తెలివిగా ఆ రోజుల్లో ఈయన కూడా పార్టీలో ఉన్నాడు కదా, బయటికి లాగి ఆ బొక్కలన్నీ బయటేసి ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున ఆమె చుట్టూ ఒక విషవలయాన్నో లేకపోతే ఉచ్చునో తయారు చేసింది లావు కృష్ణదేవరాయలు అనేది ఆమె కంప్లైంట్. అయితే నిజంగానే రజనీ కరెక్టా కాదా ఒక అందాజుగా బేరీ చేసుకుంటే రజనీ యొక్క క్యారెక్టరైజేషన్ ఏంటి, గొప్పతనం ఏంటి, మంచి ఏంటి, చెడ్డ ఏంటి అని చూస్తే రజనీ ఫస్ట్లో నేను సైబరాబాద్ మొక్కని అని చెప్పుకొని తిరిగి ఆ రోజుల్లోనే చంద్రబాబు ముందు బాగా హైలైట్ అయ్యి మంచి పేరు సాధించుకుంది. బేసిక్గా రజనీకి వాళ్ళ మామ ఆయన వచ్చి ఈ పత్తిపాటి పుల్లారావుకి కొద్దిగా దగ్గరగా మసిలే వ్యక్తి రాజకీయంగా. అయితే అలా అని చెప్పి పెద్ద రాజకీయపు కోరికలు ఏం లేవు, కానీ ఈమెకి ఉండేవి. ఈ క్రమంలో అప్పట్లో ఆయన మార్కెట్ యార్డ్ చైర్మన్ ఏదో అనుకుంటా. అయితే ఈమె ఎదుగుతుంది, ఎందుకంటే హైలైట్ అయిపోయింది. వీళ్ళు అప్పుడప్పుడు ఒక కావాలి గ్రీష్మ, రజనీ వీళ్ళందరూ అప్పుడప్పుడు అలా ఫట్ అని పేలుతూ ఉంటారు, ఇది పాప్కార్న్ పేలినట్టు. ఈ క్రమంలో రజనీని చూసి లేదు తొక్కాల్సిందే అని పుల్లారావు గట్టిగా ఫిక్స్ అవుతున్న సమయంలో ఆమె సడన్గా ఆ పాత్ర నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చి ఊరు ఊరు తిరిగి ఫౌండేషన్ పెట్టి దాని ద్వారా కొంత సేవలు చేయడం మొదలుపెట్టి ఆ రికార్డులన్నీ గ్యాదర్ చేసి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సమయంలో ఆయన గలవగా ఆ సమయంలో మర్రి రాజశేఖర్ రెడ్డి ఆరోగ్యం బాగాలేక కదలలేక కలవలేక ఉన్న పరిస్థితుల్లో ఈయన ఇనాక్టివ్గా ఉన్నాడు కాబట్టి ఈమెకు అవకాశం ఇద్దామని చెప్పి అవకాశం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ క్లిక్ అయింది. సరే, తొలిగా ఎమ్మెల్యే అయిన వెంటనే ఆరోగ్య శాఖ మంత్రిని చేపట్టింది. పక్కనే ఉండవల్లి శ్రీదేవి ఉంది. ఉండవల్లి శ్రీదేవి డాక్టర్. అలాంటి డాక్టర్ శ్రీదేవిని పక్కన పెట్టి, ఎంబీబీఎస్ చదివిన శ్రీదేవిని పక్కన పెట్టి రజనీకి అవకాశం ఇచ్చాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇది కూడా ఉండవల్లి శ్రీదేవికి ఒక రకమైన మనోవేదనకు సంబంధించిన వ్యవహారం. ఆ విధంగా బయటికి వెళ్ళిపోయి మొత్తానికి ఆనాటి నుంచే కొంత పతనం మొదలైంది, వైసీపీ పతనం అనేది అంటారు. అయితే బయటికి వెళ్ళిపోయి ఆమె పంచుమర్తి అనురాధకి ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా ఓట్లేసి గెలిపించడం అనే దానిలో ఉండవల్లి శ్రీదేవి యొక్క కినుక వెనక అసలు కారణం వచ్చి ఈమె ఎవరు, రజనీ. రజనీకి ఇస్తారా, నాకు కదా ఇయ్యాలి, ఆరోగ్యమంత్రి, నేను కదా వైద్యం చదివింది అనేది. ఆ తర్వాత వీళ్ళందరూ కలిసి రజనీ ఎదుగుదలను చూసి ఓర్వలేక, అరే పార్టీలో బాగా హైలైట్ అయిపోతుంది ఒక రోజా, రోజా తర్వాత అంత గొప్పగా హైలైట్ అవుతుంది రజనీ. రోజా అంటే ఒక గ్లామర్ వరల్డ్ నుంచి వచ్చింది కాబట్టి ఆమె దూసుకుపోయే పద్ధతి వేరు. కానీ రజనీ మాతో పాటు ఏదో ఏమీ తెలియని అమాయకురాల్లాగా ఈ విధంగా వచ్చి ఈ రోజున అందరంత ఎత్తులకు వెళ్ళిపోయి రేపటి రోజున కీ పొజిషన్లోకి వెళ్ళిపోద్దని వీళ్ళు అక్కడి నుంచి లాగడం మొదలుపెట్టి ఆమె బొక్కలు మొత్తం బయట పడ్డేయడం మొదలుపెట్టి ఒక ఉండవల్లి శ్రీదేవి దగ్గరే రజనీ గురించి ఇంత భయంకరమైన లిస్ట్ ఉంది. రజనీ చేసిన అవకతవకలు అవన్నీ. రజనీ కూడా గమనుండకుండా తన అనుచర వర్గం కోటరీని కట్టి, ఒక నలుగురితో కోటరీని కట్టి, ఆమె ఇది చిన్నది కావచ్చు అనుభవం రాజకీయంగా, కానీ ఒక సీఎం రేంజ్లో కోటరీలు కట్టడం, వాటి ద్వారా మధ్యలో తాను ఉండడము, వాళ్ళ ద్వారా పనులు చేయించడము. ఆ తర్వాత రజనీకున్న పెద్ద ఇంకొక డ్రాబ్యాక్ ఏంటంటే ఆమె కార్యకర్తను కూడా వదిలిపెట్టలే. ఒక బాహుబలి శివగామిలాగా ఆమె మాటే శాసనం, ఆమె చెప్పింది వేదం అన్నట్టుగా నడిచిపోయేది. ఏదన్నా తేడా కొడితే వాళ్ళకు కూడా శిక్షలు వేసేది. ఆ తర్వాత ఆమె పిఎస్ఎల్ని అడ్డు పెట్టుకొని అక్రమ వసూళ్ళు, ఆ తర్వాత లాస్ట్కి సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అయిన గాంధీ అనేవాడిని కూడా అరెస్ట్ చేశారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఇంకా సొంత మంత్రి, మామగారు, వీళ్ళందరి మీద కేసులు, ఆరోపణలు ఇవన్నీ బయటకు వస్తున్నాయంటే వీటన్నిటి వెనక రజనీ అలా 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 ఎదగడంలో పెద్ద లేడీ డాన్ రేంజ్లో బిల్డప్ ఇచ్చి లేడీ డాన్ స్థాయిలో ఆమె ఎదగడానికి ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ కళ్ళారా చూడలేక, ఓర్వలేక ఆమె డామినేషన్ ఎక్కడ పెరుగుతుందని ఆమె కిందకి లాగడంలో భాగంగా జరుగుతున్నది ఇదంతా అని చెప్పి అంటారు. అందులో లావు కృష్ణదేవరాయలు, ఉండవల్లి శ్రీదేవి అన్న ఏమి నేను ఒక్కదాన్నైనా అవినీతి చేసేది, నేను ఒక్కదాన్నైనా టీటీడీ పాస్ ఇస్తే 2500 తీసుకునేది, ఆమె లిస్టు చూడు ఇంత పెద్దది ఉంటుంది అని చెప్పి ఉండవల్లి శ్రీదేవి బయట ఈ విధంగా దీన్ని సర్క్యులేట్ చేస్తుంటుంది. ఏది రజనీ యొక్క అవినీతి చిట్టా. అయితే రజనీ ఎక్కడ వరకు వెళ్ళిందంటే మొన్న ఈ మధ్య అసలు ఏకంగా ఆమె ఇప్పటి వరకు తీసుకున్న డబ్బుల్ని తిరిగి ఇచ్చేసేంతవరకు వెళ్ళిపోయింది. ఆమె అనుచరులు, ఆమె అంటే అంతగా వసూళ్ల పర్వం కొనసాగించింది. ఉన్నదే ఇంతకుముందు చిలకలూరిపేట, అందులో ఏదో చిలకలాగా పడి ఉంటుంది అని చెప్పి అది గద్ద రాబందు స్థాయికి వెళ్ళిపోయింది అని చెప్పేసి చాలామంది అంటారు. అదే రజనీ కొంప ముంచింది. అదే రజనీని స్మూత్గా చేసుకోవాల్సిన బిజినెస్ చేసుకోకుండా హార్డ్ కోర్గా చేయడం వల్ల, లావు కృష్ణదేవరాయలు లాంటి వాళ్ళ కంట్లో పడడం వల్ల, వాళ్ళతో గమ్ముండకుండా డామినేటింగ్గా బిహేవ్ చేయడం వల్ల, ఆ బిజినెస్లో ఉన్న డీలింగ్స్ కూడా చెడిపోవడం వల్ల ఈరోజు రజనీ కండిషన్ ఇది. అసలు ఇప్పుడు మొత్తం అందరూ ఎగిరిపోయి రజనీ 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 అంటున్నారు. కారణం వచ్చి ఇదే, ఆమె బ్యాక్గ్రౌండ్ ఇంత భారీ ఎత్తున వైడ్గా వైల్డ్గా చాలా ఘోరంగా ఉంది అనేది సబ్జెక్ట్. మరి చూడాలి రజనీ భవిష్యత్తు ఎప్పుడు అరెస్ట్ అవుద్ది ఏందనేది. అరెస్ట్ అయితే తప్పదు అంటున్నారు.